Hello guys, Pro Kabaddi season 11లో ఈరోజు telugu titans Bengal Warriors team తోటి తలపడబోతోంది. ఇది చాలా చాలా క్రూషియల్ మ్యాచ్. ఈ మ్యాచ్లో telugu titans గెలిస్తే కనుక టేబుల్ టాపర్స్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉందని చెప్పాలి. అండ్ ఈ క్రూషియల్ మ్యాచ్ ఆడడానికి పవన్ కుమార్ షరావత్ వస్తాడా రాడా? ఈ మ్యాచ్లో తెలుగు టైటాన్స్కి పవన్ కుమార్ షరావత్ వాళ్ళ కెప్టెన్ అవైలబుల్గా ఉంటాడా ఉండడా అనే అంశం పైన మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. దయచేసి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. ఈ టాపిక్ గురించి మనం మాట్లాడుకునేటప్పుడు రెండు విషయాల్ని మనం దృష్టిలో ఉంచుకోవాల్సి ఉంటుంది. అందులో మొట్టమొదటి విషయం, తెలుగు టైటాన్స్కి పవన్ కుమార్ షరావత్ చాలా చాలా కీలకం. వాళ్ళ కెప్టెన్, వాళ్ళ మెయిన్ ప్లేయర్, వాళ్ళ మెయిన్ పిల్లర్ అండ్ వాళ్ళ వన్ మ్యాన్ ఆర్మీ. చాలా చాలా crucial player for Telugu Titans Pawan Kumar Sehrawat. And Pawan Kumar Sehrawat ఒక ఇండియన్ టీమ్ కెప్టెన్ కూడా. సో తనకేదైనా జరిగి ఇంజురీ కన్సర్న్ కనుక మరింత పెద్దదైతే telugu titans మాత్రమే కాదు, ఇండియన్ టీం కూడా ఒక మంచి కెప్టెన్ని, ఒక మంచి ఆల్రౌండింగ్ ప్లేయర్ని మిస్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయని చెప్పాలి. పవన్ కుమార్ షరావత్కి ప్రస్తుతం జరిగింది చాలా చాలా చిన్న ఇంజురీ. బట్ ఆ చిన్న ఇంజురీ భవిష్యత్తులో పెద్దదయ్యి Telugu Titans and Indian team Pawan Kumar షరావత్ని loss అవ్వకూడదు అనేటువంటి ఉద్దేశంతో Telugu Titans management and coaching staff ఇన్నాళ్ళు పవన్ కుమార్ షరావత్కి రెస్ట్ ఇవ్వడం జరిగింది. అండ్ ఈ మ్యాచ్లో కూడా అదే కొనసాగేందుకు అవకాశాలు బలంగా ఉన్నాయని చెప్పాలి. పవన్ కుమార్ షరావత్ తనకు జరిగినటువంటి మైనర్ ఇంజురీ నుంచి పూర్తి స్థాయిలో కోలుకుని పూర్తి స్థాయిలో తన ఫిట్నెస్ని అచీవ్ చేసిన తర్వాతే telugu titans మేనేజ్మెంట్ తనకి అవకాశం కల్పించేటువంటి ఛాన్సెస్ ఉంటాయని చెప్పాలి. అండ్ కోచింగ్ స్టాఫ్ కూడా తను పూర్తి స్థాయిలో కోలుకున్న తర్వాతే మ్యాట్ పైకి పవన్ షరావత్ని దించేటువంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయని చెప్పాలి. ఒక వాల్యుబుల్ అసెట్ లాగా, ఒక గోల్డ్ అండ్ డైమండ్ లాగా పవన్ కుమార్ షరావత్ని ట్రీట్ చేస్తుంది telugu titans మేనేజ్మెంట్. అండ్ త్వరగా పవన్ షరావత్ పూర్తి స్థాయి ఫిట్నెస్ని అచీవ్ చేసి మ్యాట్ పైకి రావాలని చెప్పేసి telugu titans ఫ్యాన్స్తో పాటు సాయి కబడ్డీ తెలుగు కూడా బలంగా కోరుకుంటుందని చెప్పాలి.